రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చంద్రుగొండ మండలం రావికంపాడు విలేజ్ లో కాకటి వెంకటేశ్వర్లు గారి మిరప తోటలో ఉన్నాము. కాకటి వెంకటేశ్వర్లు గారు సూపర్ విజేత ఒక రెండు ఎకరాలు పొలంలో వాళ్ళు సాగు చేశారు. ఒక్క వైరస్ మొక్క కూడా కంటికి కనపడకుండా చాలా అద్భుతంగా ఉంది. ఎటువంటి తెగుళ్లు లేకుండా చిక్కటి కాపుతోటి మొదల నుంచి చివరి వరకు ఒకటే సైజు కాయతోటి చాలా నీట్ గా ఉంది. ఇంకా మరికొన్ని విషయాలు కాకటి వెంకటేశ్వర్లు గారిని అడిగి తెలుసుకుందాము.
నమస్తే సార్, కాకడ వెంకటేశ్వర్లు మా పేరు. సూపర్ జీతం వేసింది రెండు ఎకరాలు. ఈ సంవత్సరం బాగానే ఉంది. రిజల్ట్ కూడా బాగుంది. కాపు కూడా సైజు బాగుంది. కింద నుంచి పై దాకా కూడా బాగుంది సార్. పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్, ఎలాంటి విత్తనాలు ఎప్పుడూ వేయలేదు. బాగుంది ఈ విత్తనాలు, రైతు అందరూ వేసుకోవచ్చు. కాయలు పొడుగు బాగానే ఉండేది సార్. చివరి నుంచి పై దాకా ఒకటే సైజు సార్, కింది దాకా పై దాకా కూడా కొంచెం తేడా ఉంది సార్. అది ఇది కొంచెం ఇదే బాగుంది. సైజు, కాయ, రంగు, కాపు కూడా బాగుంది.